డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రాచార్యుడి మీద వీడియో చేయబోతున్నాను. అతను రాక్షస గురువు, మనందరికీ తెలుసు కదా. మహాభారతంలోని శాంతి పర్వంలో సుశనుడు అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంది. ఆయనే శుక్రాచార్యుడు. అనేక సందర్భాలలో దేవతల వలన కలిగిన ప్రమాదాలతో తల్లడిల్లిన రాక్షస జాతినే శుక్రాచార్యుడు కాపాడినట్లు అనేకానేక పురాణ గాథలలో కనిపిస్తుంటుంది. రాక్షసులకు గురువైన ఈ శుక్రాచార్యుడి జన్మకు సంబంధించిన కథ విచిత్రంగా ఉంటుంది. పూర్వం యక్షులకు రాజైన కుబేరుడు దేవరాజైన ఇంద్రుడి కోశాగారానికి అధిపతిగా ఉంటూ ఉండేవాడు. అయితే ఈ కుబేరుడి ఆధిపత్యాన్ని తగ్గించాలనే లక్ష్యంతో సుశనుడు అనే ఒక ముని సమయం కోసం వేచి ఉండేవాడు. ఆ మునికి తగిన సమయం ఆసన్నం కాగానే తన యోగశక్తి సహాయంతో కుబేరుడి అధీనంలో ఉన్న సంపద మొత్తాన్ని సంగ్రహించుకుని తీసుకువెళ్ళాడు. ఈ విషయం తెలిసిన కుబేరుడు తను సుశనుడి చేతిలో మోసపోయినందుకు ఎంతగానో బాధపడుతూ ఎవరికి చెప్పినా ఫలితం లేదని చివరకు ఆ పరమేశ్వరుడినే శరణు వేడాడు. శరణన్న వారిని ఆదుకునే శంకరుడు కుబేరుడికి అభయమిచ్చి సుశనుడిని సంహరించి ఆ ధనాన్ని మళ్ళీ కుబేరుడికి అప్పగించాలనుకున్నాడు. అయితే ఈ విషయం తెలిసిన సుశనుడు మొండి ధైర్యంతో ఎలాగైనా పరమేశ్వరుడు నుండి తప్పించుకోవాలని అనేక విధాలుగా తరుణోపాయం కోసం ఆలోచించసాగాడు. తాను ఎక్కడ దాక్కున్నా పరమేశ్వరుడు తనను పట్టి సంహరిస్తాడనే నిర్ణయానికి వచ్చి ఆ ముని తన యోగమాయతో పరమేశ్వరుడి చేతిలో ఉన్న శూలం మీదికి చేరి కూర్చున్నాడు. శూలం మీద ఉన్న తనను శివుడు గమనించలేడు అని అనుకున్న ఆ మునికి నిరాశ ఎదురైంది. సకల చరాచర జగత్తును శాసించగల శివుడు మునిని కనుక్కోలేకపోవటం అనేది అసంభవం. తన శూలాగ్రం మీదనే తనకు కోపాన్ని తెప్పించిన ముని ఉన్నాడని గమనించిన శివుడు ఆ చేతిలోని శూలాన్ని మరొక చేతితో వంచాడు. ఆనాటి నుండి అలా వంగిన శూలం శివుడికి పినాకము అనే ఆయుధంగా మారిపోయింది. అల్లరి చేష్టలులాగా తనను చీకాకుపరుస్తున్న మునిని శివుడు ఒక చేత్తో పట్టుకొని తన నోట్లో వేసుకొని మింగివేశాడు.
అలా సుశేణుడు పరమేశ్వరుని గర్భంలో తిరగటం ప్రారంభించాడు. పరమేశ్వరుడి గర్భగోళంలో ఉండలేక తనను రక్షించమని అనేక రకాలుగా ఆ ముని ఈశ్వరుడిని ప్రార్థిస్తూ ఎలాగైనా తనను బయటకు తీయమని వేడుకున్నాడు. అయినా చాలా కాలం వరకు శివుడు అతడి మాటలను వినిపించుకోలేదు. సుశేణుడు మరీ మరీ ఆర్ద్రత నిండిన భక్తిభావంతో శివుడిని ప్రార్థిస్తూ ఎలాగైనా తనను వెలుగు రెప్పించమని ఎన్నో మార్లు వేడుకున్న మీదట శివుడు శాంతుడై తన సర్వరంధ్రాలను మూసి ఒక్క రంధ్రాన్ని మాత్రం తెరిచి ఉంచి ఆ రంధ్రం నుండి సుశేణుడిని బయటికి రమ్మనమని చెప్పాడు. చేసేది లేక ఈశ్వర శుక్లం వెలువడే ఆ రంధ్రం నుండే సుశేణుడు బయటికి వచ్చాడు. ఆనాటి నుండి సుశేణుడు శుక్రుడు అయ్యాడు. బయటకు వచ్చిన శుక్రుడు గొప్ప తేజస్సుతో వెలుగొందుతూ కనిపించాడు. శివుడికి అప్పటికే అతని మీద కోపం చల్లారలేదు. అతడిని పట్టి సంహరించబోతుండగా ఈశ్వర గర్భం నుండి వెలువడిన వాడు తనకు పుత్రుడితో సమానమని పార్వతీదేవి శివుడికి నచ్చజెప్పి అతడిని రక్షించమని ప్రార్థించింది. పార్వతీదేవి ప్రార్థన మేరకు పరమేశ్వరుడు శుక్రుడిని విడిచిపెట్టాడు. శుక్రుడు కూడా తన మీద దయ చూపిన పార్వతీ పరమేశ్వరులకు వినయంగా మొక్కి వెళ్ళిపోయాడు. అలా సుశేణుడు అనే ముని అనంతర కాలంలో దానవులకు గురువైన శుక్రాచార్యుడిగా మారిన ఈ కథను భారతం శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు వివరించి చెప్పాడు. ఈ శుక్రాచార్యుడి కథ కొద్దిపాటి తేడాతో శివపురాణంలో కూడా మనకి కనిపిస్తుంది. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని వినయంగా కోరుకుంటున్నాను.